బీరకాయ కూర చేస్తున్నాను ఇవాళ. బీరకాయ కూర చేశాను కాబట్టి ఏం చేశాను, ఇట్లా మందంగా చెక్కు తీసాను. బీరకాయ వేస్ట్ కాకుండా కాయలు కడిగి చెక్కు తీసాను కాబట్టి ఇదేంటంటే పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఇది ఇదేం బాగుంది కొంచెంగా చింతపండు, ఇది బీరకాయ పొట్టు. దీంట్లోకి ఏంటంటే ఉలువ పప్పు కొంచెంగా వేస్తాను. ఎందుకంటే పప్పు బాగుంటుంది, కొంచెం కొంచెం అక్కడక్కడ తగులుతూ పచ్చడి బాగుంటుంది. ఇది బలమైన ఆహారం అన్నారు. బీరకాయ వేస్ట్ కాకుండా పొట్టు ఇట్లా పచ్చడి చేస్తున్నాను. దీనికి సంబంధించింది కొంచెం పసుపు, మెంతిపిండి, ఇంగువ, కొంచెం ధనియాల జీలకర్ర పౌడరు, తర్వాత కొంచెం చింతపండు వేస్తాను, పచ్చిమిరపకాయలు తగినన్ని. నేను పోపు చేస్తాను ముందు, అంటే కారం కొంచెం తక్కువే వేస్తాను, ఎక్కువ తినం కారం. ఎందుకంటే కొంచెం ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. దీనికి ఏంటంటే ఈ పప్పు వేస్తున్నాను కాబట్టి బాగుంటుంది. పోపు చేశాను. తర్వాత పచ్చిమిరపకాయలు తగినన్ని వేసుకోవాలి, కారానికి బట్టి వేసుకోవాలి. దీంట్లో ఏంటంటే కొంచెంగా పసుపు, కొంచెంగా మెంతిపిండి, మెంతిపిండి తర్వాత కొంచెంగా ఇంగువ. పోపులో వేగుతుంది కదా, అందుకని కొంచెం పోపులోనే వేసుకోవాలి. తర్వాత కొంచెం అంతా ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తాను. వేసి ఏంటంటే బా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ధనియాల జీలకర్ర పౌడరు ఆరోగ్యరీత్యా బాగుంటుంది అంటున్నారు కాబట్టి ఇట్లా పెట్టాము. తర్వాత ఇవి నేనేంటంటే కొంచెం వేగిన తర్వాత బీరకాయ ముక్కలు ఈ పోపు తీసేసి బీరకాయ ముక్కలు వేస్తాను. ఇది కొంచెం దీంట్లో ఏంటంటే ఇప్పుడు బీరకాయ పొట్టు వేస్తాను. పోపు అంతా వేగింది, ఇది వేస్తున్నాను బీరకాయ ముక్కలు. ఇది మొత్తం మగ్గిన తర్వాత అప్పుడు కొంచెంగా చింతపండు ఉప్పు వేసి పచ్చడి చేస్తాను. కొంచెం పప్పు అంటే ముందు ఈ ఈ పొట్టుతోనే పచ్చి ఈ పప్పుతో చేద్దాం అనుకున్నాను చట్నీ. ఏంటంటే ఇప్పుడు బీరకాయలు తరిగి కూర చేసుకున్నాను కాబట్టి ఇది వేస్ట్ కాకుండా ఇది కొంచెం పప్పు వేసి చేసుకుంటాను పచ్చడి. ఇది ఇది కూడా కొంచెం అంతా వేగినట్టు అవుతుంది. ఇది కూడా వేస్తాను కొంచెంగా, చాలా కొంచెంగా చాలు. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తాను. అది కూర చేసాం కాబట్టి ఇది పచ్చడి అవుతుంది, బాగుంటుంది. ఇదేంటంటే అయింది. దీంట్లో కొంచెంగా చింతపండు, నిమ్మకాయ కన్నా కొంచెం తిక్కు, కొంచెం నిమ్మకాయ చింతపండు వేయాలి దీంట్లో, వేస్తేనే టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉప్పు, నేను చెప్పాను కదా మీకు, నేను ఇట్లా అందాజాగానే వేయగలుగుతాను. చాలు, కరెక్ట్ సరిపోతుంది నేను వేసిన ఉప్పు. ఇదేంటంటే నేను దీన్ని చల్లార్చి మిక్సీ పట్టేస్తాను. అయింది, వేగిందంతా. ఇందులో ఏంటంటే ఇంగువ, మెంతిపిండి, పసుపు అన్నీ వేసి ఇందాక వేయించాను, తాలింపు చేసి ధనియాలు, జీలకర్ర పొడి అన్నీ వేసాను. ఇప్పుడు ఏంటంటే పోపు వేగిన తర్వాత ముక్కలు బీరకాయ తొక్కు కూడా వేగింది, ఉడికినట్టు అయింది. అప్పుడు ఏంటంటే దీంట్లో కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్టే వేసాను పసుపు, ఉప్పు అన్నీ, పసుపు, మెంతిపిండి ఇవన్నీ ముందే వేసాను. ఇది చల్లారంగానే మిక్సీ పట్టి చూపిస్తాను మళ్ళీ. ఇదేంటంటే బీరకాయ కూర చేసుకున్నాను కూడా, ఆ పొట్టుతో, దానికి వచ్చిన పొట్టుతోటి ఇట్లా అన్నీ కొంచెం ఇంగువ, మెంతిపిండి, పోపు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ, కారం దగ్గర పచ్చిమిరపకాయలు వేసుకొని అన్నీ వేయించి తర్వాత ఏంటంటే అందులో ఒక రెండు కొంచెం చింతపండు పులుపు తగ్గట్టు, తర్వాత కొంచెం ఉప్పు వేసి, ఉప్పు కూడా తక్కువే పడుతుంది పచ్చట్లు, అదే కమ్మగా ఉంటుంది, చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం అంతా చింతపండుకి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి, అంతే కారానికి తగ్గట్టు. అంటే బాగుంటుంది పచ్చడి. మీరు ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇదేంటంటే ఇంచుమించు మా అమ్మగారు అప్పటి నుంచి మా అమ్మగారు కూడా చేసేది ఇట్లా, ఏదైనా కూర చేసుకున్నాం అనుకోండి, ఆ పొట్టు వేస్ట్ కానివ్వకుండా ఆరుగురు పిల్లలు మేము, అందుకే ఏంటంటే మా అమ్మగారికి వేస్ట్ కాకుండా ఉండాలని అటు కూర చేసుకునేది, పొట్టుతో పచ్చడి చేసేది మా అమ్మగారు. ఆ అలవాటే నాకు వచ్చింది. ఇప్పుడు వేస్ట్ ఎట్లాంటిది కొంచెం కూడా వేస్ట్ కానివ్వను, జాగ్రత్తగా చేసుకుని తింటాము. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు రెసిపీ నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని తిని చూసి కామెంట్ రూపంలో నాకు చెప్పండి, బాగుంటుంది. మీరు కూడా చేసుకొని చూడండి.